ఇప్పటి వరకు మలయాళం నుంచి మూడు 3డీ సినిమాలు మాత్రమే వచ్చాయి. ఇప్పుడు మేం తీసిన మా బరోజ్ 3డీ ఫ్యాంటసీ ఫిల్మ్ ఇప్పుడున్న టెక్నాలజీని వాడుకొని ఈ సినిమాని రూపొందించాం. విజువల్ వండర్తో పాటు స్టోరీ ట్యాగ్లైన్ని రీ డిస్కవర్ చేసేలా ఉంటుంది. పిల్లలు, పెద్దలు ఇలా అందరికీ నచ్చేలా ఉంటుంది అని హీరో మోహన్లాల్ అన్నారు. ఆయన టైటిల్ రోల్లో నటించి దర్శకత్వం వహించిన చిత్రం బరోజ్ 3డీ. ఆంటోనీ పెరుంబవూర్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల 25న విడుదల కానుంది. ఈ మూవీని మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్స్ తెలుగులో రిలీజ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మోహన్లాల్ విలేకరులతో మాట్లాడుతూ, 'గార్డియన్ ఆఫ్ the Gama's treasure' నవల ఆధారంగా ఒక ఫ్యాంటసీ అడ్వెంచర్స్ కథని తయారు చేశాం. వాస్కో డి గామాలో దాగి ఉన్న రహస్య నిధిని కాపాడుతూ వచ్చే బరోజ్ ఆ సంపదను నిజమైన వారసుడికి అందించడానికి చేసే ప్రయత్నాలు ఈ సినిమాలో అద్భుతంగా ఉంటాయి. 3డీ సినిమా చేయడం అంత ఈజీ కాదు. ప్రత్యేకమైన కెమెరాలు అవసరం. అలాగే అన్ని కెమెరాల విజన్ పర్ఫెక్ట్గా సింక్ అవ్వాలి. ప్రేక్షకులకు గొప్ప 3డీ అనుభూతినివ్వడానికి అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. దర్శకుడిగా తొలి సినిమానే 3డీలో చేయడం సవాలుగా అనిపించింది. ఓ డైరెక్టర్గా ఇది నాకు కొత్త అనుభూతి. మా సినిమాకి Hollywood popular composition Mark Kalyan నేపథ్య సంగీతం ఇచ్చారు. 12 ఏళ్ల లిడియన్ నాదస్వరం ఈ సినిమాకి సాంగ్స్ కంపోజింగ్ చేయడంలో మరో విషయం. సంతోష్ శివన్ కెమెరా వర్క్ మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. గ్రాఫిక్స్ వర్క్ కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రేక్షకులు థియేటర్లలో కొత్త ప్రపంచాన్ని అనుభూతి పొందుతారనే నమ్మకం ఉంది అని తెలిపారు.